హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో తెలియజేయండి. ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ నైన్లోకి వెళ్ళిపోదామా? నో, వద్దు. అసలు తన కండిషన్ ఏంటో చూసి అవసరమైతే వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసి అప్పుడు విషయం తన ఫ్యామిలీ మెంబర్ మెంబర్స్కి కన్వే చేద్దాం. ముందు నేను హాస్పిటల్కి వస్తున్నా, విత్ ఇన్ టెన్ మినిట్స్ అక్కడుంటాను అని ఫోన్ పెట్టేశాడు సీఈఓ చరణ్. తన పని ముగించుకుని ఇంటికి వెళ్లే ముందు రాత్రి పార్టీ చేసుకుందామని సుహాన్తో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి అజయ్కి. వెంటనే ఫోన్ తీసి సుహాన్కి కాల్ చేశాడు. కానీ అటు నుండి నో రెస్పాన్స్. కారులో పడిపోయిన మొబైల్ లాటీపై అని డిస్ప్లే అవుతూ ఉంది. కానీ సైలెంట్ మోడ్లో ఉండటం వల్ల ఎవ్వరూ ఆ మొబైల్ని చూడనే లేదు. ఏంటి సుహాన్ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు? ఆల్రెడీ మీటింగ్ పూర్తయిపోయిందని, ప్రాజెక్ట్ ఓకే అయిపోయింది అన్నట్లు ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా, మరెందుకు బాబుగారు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని ఆలోచనలో పడ్డాడు అజయ్. సడన్గా సమయ వచ్చింది అని సుహాన్ చెప్పిన మాట గుర్తుకు వచ్చింది. ఓ అన్నట్లు చెల్లెమ్మ వచ్చింది కదా, ఇక ఈ లాటిపైగాడు ఎందుకు కనిపిస్తాడు? ఖచ్చితంగా కనబడడు. అయినా కూడా ఇంత పెద్ద ప్రాజెక్ట్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు కాబట్టి ఒకసారి వెళ్ళి విష్ చేస్తే బాగుంటుంది కదా అని సుహాన్ ఇంటికి బయలుదేరాడు అజయ్. హాస్పిటల్కి చేరుకున్న చరణ్ పరుగులాంటి నడకతో ఎమర్జెన్సీ వార్డుకి వెళ్ళాడు. ఏమైంది? సుహాన్ కండిషన్ ఎలా ఉందంట అంటూ ఆతృతగా అక్కడున్న ఎంప్లాయీని అడిగాడు చరణ్. తెలియదు సార్, నాకైతే ఎందుకో చాలా టెన్షన్గా ఉంది. ఈ విషయం వెంటనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తే మంచిది అనిపిస్తోంది సార్ అంటూ కాస్త కంగారు పడుతూ ఆందోళనగా అన్నాడు ఆ ఎంప్లాయ్. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పే ముందు తన కండిషన్ ఏంటో ఎలా ఉందో మనం కూడా తెలుసుకోవాలి కదా, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వస్తాను అని చరణ్ అంటున్నంతలోనే ఎమర్జెన్సీ వార్డ్ నుండి డాక్టర్ బయటికి వచ్చారు. డాక్టర్ని చూస్తూనే ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్ళి, డాక్టర్ డాక్టర్ సుహాన్కి ఎలా ఉంది? Is he all right అంటూ టెన్షన్గా అడిగాడు చరణ్. మీరెవరు? పేషెంట్కి మీరు ఏమవుతారు అన్న డాక్టర్ మాటలకు అతని ఎక్స్ప్రెషన్కి కాస్త టెన్షన్ పెరిగింది చరణ్లో. నా పేరు చరణ్, సుహాన్ మా కంపెనీలోనే వర్క్ చేస్తాడు. Best and most effective employee. In fact employee అనే కంటే సొంత మనిషి అనొచ్చు. చెప్పండి సార్, తనకు తనకు ఎలా ఉంది అంటూ ఆతృతగా అడిగాడు చరణ్.
Sorry Mister Charan, he is no more. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫామ్ చేయండి అన్న డాక్టర్ మాటలకు ఒక్క క్షణం గుండె ఆగిపోయినట్లుగా అయింది చరణ్కి. వాట్? ఏం చెప్తున్నారు డాక్టర్? సుహాన్ సుహాన్ చనిపోవడం ఏంటి? మీరసలు సరిగా చెక్ చేశారా? అన్ని టెస్టులు కరెక్ట్గానే చేశారా అన్న చరణ్ మాటలకు I can understand your feelings Charan, but patient హాస్పిటల్కి చేరే సమయానికే కోమాలో ఉన్నారు. విత్ ఇన్ మినిట్స్ తన ప్రాణం పోయింది. We have try our best, but తనని కాపాడలేకపోయాం. అసలు ఏం జరిగింది డాక్టర్? సుహాన్ ఇంత సడన్గా, నో, అలా ఎలా జరుగుతుంది అంటూ అడిగాడు చరణ్ ఇంకాస్త ఆందోళనగా. చెప్పాలంటే తన మరణం చాలా విచిత్రంగా ఉంది. ఇప్పటి వరకు నా కెరీర్లో ఇటువంటి మరణం నేను చూడలేదనే చెప్పుకోవాలి. It's a infection related. బాడీలో ఉన్న నరాలన్నీ కట్ అయ్యాయి, బ్లడ్ ఓవర్ఫ్లో అయింది. బట్ ఇదంతా మ్యాజిక్లా అనిపిస్తోంది. అందుకే తన మరణం వెనుక విషయం ఏంటో తెలుసుకోవడానికి సీనియర్ మోస్ట్ డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తున్నా అన్న డాక్టర్ మాటలకు షాక్ అయ్యాడు చరణ్. సారీ మిస్టర్ చరణ్, మీరు వెళ్ళి చూడొచ్చు అని అక్కడ ఉన్న సిస్టర్తో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు డాక్టర్. చరణ్తో పాటు అక్కడ ఉన్న ఎంప్లాయ్ కూడా సుహాన్ని చూసేందుకు వెళ్లారు. బాడీ మొత్తం ఫేస్తో సహా గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఎవరో రంగు పూసినట్లు విచిత్రమైన కలర్లో ఉన్నాడు సుహాన్. సార్, ఇదేదో డేంజరస్ డిసీజ్లా ఉంది. ఇంత త్వరగా సుహాన్ చనిపోవడం ఏంటి? లేదా ఎవరైనా కావాలని సుహాన్పై క్షుద్రశక్తులు ఏమైనా ప్రయత్నించి ఉంటారా? లేకపోతే ఇలా ఎందుకు తను మారిపోతాడు? సడన్గా ఎందుకు చనిపోతాడు? ముందు తన ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫామ్ చేద్దాం ప్లీజ్ సార్ అన్న ఎంప్లాయ్ మాటలకు అడ్డుపడుతూ కాల్ చేద్దాం. అంతకంటే ముందు ప్రాజెక్ట్పై సుహాన్ సంతకం ఉండాలి, లేదంటే రెండు వేల కోట్ల ప్రాజెక్ట్ చేజారిపోతుంది అన్న చరణ్ మాటలకు ఆశ్చర్యంగా చూశాడు ఎంప్లాయ్. సార్, సుహాన్ చనిపోయాడు, తన సంతకం కావాలంటున్నారు. మీరసలు ఏం మాట్లాడుతున్నారో నాకు కొంచెం కూడా అర్థమే కావటం లేదు. అవతల ఒక ప్రాణం పోతూ ఉంటే మీకు మీ ప్రాజెక్టే ఇంపార్టెంట్ అనిపిస్తోందా సార్? అసలు మీరు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అంటూ చాలా ఆశ్చర్యంగా అలాగే చాలా బాధగా అడిగాడు ఆ ఎంప్లాయ్. నేనేమి చెడ్డవాడిని కాదు, సుహాన్కి శత్రువుని కాదు. అలా అని రెండు వేల కోట్ల ప్రాజెక్ట్ వదులుకుంటామా? సుహాన్ ఎంతో శ్రమపడి ఇన్ని రోజులు ప్రాజెక్ట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ తయారు చేసి డెలిగేట్స్తో మాట్లాడి ప్రాజెక్ట్ని ఫైనలైజ్ చేయించాడు. అనుకోకుండా తన ప్రాణం పోయింది, నేను కాదు అనను. అందుకు తన కష్టాన్ని వృధా చేస్తామా? ముందు ప్రాజెక్ట్ ఫైల్ మీద సుహాన్ వేలిముద్ర వేయించు. మరొక అరగంటలో డెలిగేట్స్ ఫ్లైట్. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తరువాత సుహాన్ చనిపోయిన విషయం మనం బయటికి రివీల్ చేయొచ్చు. అంతవరకు విషయం బయటికి రానేకూడదు, అండర్స్టాండ్ అంటూ.
గట్టిగా చెబుతున్న చరణ్ మాటలు వింటూ ఉంటే జాలి, దయ అనే మాట అతను ఎప్పుడో మర్చిపోయాడేమో అనిపించింది ఆ ఎంప్లాయీకి. నో సార్, I can't అన్న ఎంప్లాయీతో బట్ I can అన్న చరణ్ తన పాకెట్లో పెన్ తీసుకుని వచ్చి అగ్రిమెంట్స్ పేపర్పై బయటకు తీసి సుహాన్ వేలికి పెన్తో గీసి దానిపై వేలిముద్ర వేయించాడు. మళ్ళీ జాగ్రత్తగా ఆ పెన్ మార్క్ కనిపించకుండా క్లీన్ చేశాడు. నేను వచ్చే వరకు ఈ విషయం బయటకు తెలియకూడదు, అండర్స్టాండ్ అని చెప్పి పేపర్స్ పట్టుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరిపోయాడు చరణ్. ఇక్కడ గేటు దాటి బౌండరీలోకి కార్ ఎంటర్ అవుతుంది. సుహాన్ కోసమే ఎదురు చూస్తున్న సమయ సుహాన్ వచ్చాడు అనుకుని సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఉత్సాహంగా మెట్లు దిగుతోంది. అక్క ఏటది అంతా ఉరుకుతా వస్తే లోపల బిడ్డకు ఏం కావాలా అంటూ సమయను జాగ్రత్తగా దిగమని చెప్పింది చామంతి. ఏం కాదు చామంతి, సుహాన్ వచ్చాడు. నాతో పాటు ఇప్పుడు లోపల బిడ్డకు కూడా తన నాన్నని చూడాలి అన్న ఆరాటం ఎక్కువైనట్టుంది. అందుకే నా చేత పరుగులు పెట్టిస్తోంది. నువ్వుండు చామంతి అని చిన్నపిల్లల కారు వైపు పరుగు పెట్టింది సమయ. ఇంటికి దగ్గరగా వస్తున్న కారు చూసి ఒక్క క్షణం తన పరుగు అలానే ఆగిపోయింది. ఇదేంటి అజయ్ అన్నయ్య కారులా ఉందే, అంటే సుహాన్ రాలేదా అనుకుంటున్నా సమయ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చిన చామంతి విషయం అజయ్ సారు కూడా తెలిసిపోయినట్టుండాది అక్క, అందుకే సుహాన్ బాబుతో పాటు అతను కూడా వచ్చిండు అనడంతో కాస్త టెన్షన్ తగ్గింది సమయాలో. అప్పుడప్పుడు సైట్ వర్క్ ఏమైనా అయితే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళటం ఎందుకని సుహాన్ కార్ ఆఫీసులోనే విడిచిపెట్టి ఇద్దరూ ఒకే కారులో వస్తూ ఉంటారు. అందులోనే ఈరోజు సమయ ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది కాబట్టి విష్ చేసేందుకు అజయ్ కూడా వచ్చి ఉంటాడనుకుని నవ్వుతూ దగ్గరగా వెళ్ళింది సమయ. కార్ ఆగిన వెంటనే డ్రైవింగ్ సీట్ నుండి అజయ్ రావటం చూసి పాసింజర్ సీట్ వైపు ఆతృతగా ఆమె కళ్ళు వెతికాయి. కానీ సుహాన్ కనిపించకపోవడంతో నిరుత్సాహంగా అనిపించింది సమయకు. కంగ్రాచ్యులేషన్ సమయ అంటూ చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ ఇవ్వడంతో కాస్త మొహమాటంగా సిగ్గుపడింది సమయ. అప్పుడే విషయం మీకు చెప్పేశాడా? అయినా సుహాన్ నోటిలో నువ్వు గింజ కూడా ఆగదు. అయితే అర్జున్కి కూడా చెప్పేసే ఉంటాడు అన్న సమయ మాటలకు కాస్త ఆశ్చర్యంగా చూశాడు అజయ్. అర్జున్కి చెప్పడమేంటి సమయ, అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని అడిగిన అజయ్తో, సమయ అక్క తల్లి కాబోతూ ఉండాది అన్న విషయం మీకు కూడా తెలిసే కదా సారు, స్వీట్ ప్యాకెట్ పట్టుకుని వచ్చారు అంది చామంతి నవ్వుతూ. వాట్ సమయ, నువ్వు తల్లివి కాబోతున్నావా? ఓహ్ my God, అంటే నేను నేను మామయ్యని కాబోతున్నాను. అయితే ఈరోజు డబుల్ కంగ్రాట్స్ మీ ఇద్దరికి. నాతో చెప్పకుండా దాచాడు చూడు, ఉండు వాడి పని చూస్తా. ఇంతకీ ఆ సుహాన్ గడు ఎక్కడున్నాడమ్మా అన్న అజయ్ మాటలు వింటూనే మళ్ళీ షాక్ అయింది సమయ. అయ్యో అజయ్ బాబు, సుహాన్ బాబు ఇంటికి రానే లేదు. అతని గురించేగా మేమిద్దరం ఎదురు చూస్తున్నాం. ఇంతకీ రెండు గుడ్ న్యూస్లు అన్నారు కదా, ఆ రెండోదేడు బాబు అంటూ ఆతృతగా అడిగింది చామంతి. రెండోది సుహాన్ ఎప్పట్లాగే ఈసారి కూడా ప్రాజెక్ట్ ప్రీ వర్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాడు చామంతి. కానీ ఎప్పట్లా ఇది చిన్న ప్రాజెక్ట్ కాదు, రెండు వేల రూపాయల కోట్ల ప్రాజెక్ట్. దీంతో సుహాన్ నేమ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. కంపెనీలో అందరూ సుహాన్ గురించే మాట్లాడుకుంటున్నారు అంటున్న అజయ్ మాటలకు సంతోషంగా ఉన్న సుహాన్ ఇంకా ఇంటికి రాకపోవడంతో చాలా బాధగా ఉంది సమయకు. ఇదంతా సరే కానీ మన హీరో ఇంకా రాకపోవడం ఏంటి? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు. నీకేమైనా కాల్ చేసి చెప్పాడా చెల్లెమ్మ అని అడిగిన అజయ్ వైపు చూసిన సమయ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఏంటి సమయ, ఇంత సంతోషకరమైన సమయంలో ఈ కన్నీరేంటమ్మా అన్న అజయ్ మాటలకు మౌనంగా ఉండిపోయింది సమయ. పాపం సాయంత్రం అనగా వస్తానన్న సుహాన్ బాబు ఇప్పటి వరకు రాకపోవడంతో సమయ అక్క చాలా డిసప్పాయింట్ అయింది బాబు. ఫోన్ కూడా కలవటం లేదు, అందుకే కాస్త కంగారు పడుతోంది అంటూ సమయ భుజాల చుట్టూ చేతులు వేసి చెప్పింది చామంతి. ఈ మాత్రం దానికే ఏంటి సమయ చిన్నపిల్లలా? ఇప్పుడే నేను మీటింగ్ జరిగిన ఏరియాకి వెళ్ళి వారితో మాట్లాడి నీకు ఫోన్ చేయమని చెప్తాను. నువ్వు జాగ్రత్త, రేపు మాత్రం నో ఆఫీస్, ఓన్లీ ఎంటర్టైన్మెంట్. విషయం అర్జున్కి తెలుసు కదా అంటూ హుషారుగా చెప్పాడు అజయ్. తెలియదన్నయ్యా, నేనైతే ప్రస్తుతానికి వద్దు, ఒకసారి డాక్టర్ కన్సల్టేషన్ తరువాత చెప్దామన్నాను. మరి తను ఏం చేశాడో అంది సమయ కాస్త నెమ్మదిగా. సర్లే అమ్మా, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వైతే టెన్షన్ పడకు, ముందు నేను ఆఫీస్కి వెళ్తాను అని అజయ్ జెట్ స్పీడ్లో కారు తీశాడు. మీటింగ్ జరిగిన హెడ్ బ్రాంచ్ గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. అక్కడ మీటింగ్ ఎప్పుడో పూర్తయిందని అందరూ ఇంటికి వెళ్ళిపోయారని చెప్పాడు అక్కడున్న సెక్యూరిటీ. దాంతో షాక్ అయ్యాడు అజయ్. ఇంతకీ సుహాన్ చనిపోయిన విషయం చరణ్ బయటకు తెలియనివ్వకుండా ప్రాజెక్ట్ పేపర్స్పై ఎందుకు థంబ్ ఇంప్రెషన్ వేయించాడు? ఆ వేలిముద్ర చూసి ప్రాజెక్ట్ ఫైనలైజ్ అవుతుందా? సుహాన్ ఏమయ్యాడో అజయ్ కనుక్కుంటాడా? లాంటి ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. విని వెళ్ళిపోకుండా ఒక చిన్న కామెంట్, మరొక చిన్న లైక్తో స్టోరీని ఎంకరేజ్ చేయండి. మీకు స్టోరీ నచ్చి ఉంటే ఫ్లాష్ పాయింట్స్తో కూడా ఎంకరేజ్ చేయండి. ఇదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఫ్రెష్ అండ్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.